హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు ఒక కమర్షియల్ షాపు, అదేవిధంగా పైన సింగిల్ బెడ్రూమ్ హౌస్ సేల్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది షాప్ అండి. లోపల చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి 7,000 వరకు రెంట్ కూడా వస్తుందండి. ఇప్పుడైతే మనము షాప్ పక్కనే ఉన్న పార్కింగ్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. కారు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెట్ల ద్వారా అయితే పైన ఉన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ వీడియో అయితే కవర్ చేద్దాము. వుడ్ వర్క్ సీలింగ్ చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది మెట్ల ద్వారా అయితే పైకి వెళ్తున్నాం చూడండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 6.5 అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి 13 అంకణాలు టోటల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదంతా కూడా పైన ఉన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 29 లక్షలు ఫైనల్ రేట్ అండి. ఇది అంతా హాల్ ఏరియా, కింద షాపు, అదేవిధంగా 7,000 బాడుగా, పైన వచ్చేసి 6.5 వెయ్యి బాడుగ కూడా వస్తుందండి. టోటల్గా 14,000 వరకు బాడుగ కూడా రెంటు వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. కేవలం 29 లక్షలు ఫైనల్ రేట్ అండి. బ్యాంక్ లోన్లో కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి మైపాడ్ రోడ్ అండి.